హలో అందరికీ, ఇవాళ మనకు వచ్చిన కామెంట్ అయితే ఏంటంటే red chutney ఎలా చేయాలో కాస్త చెప్తారా సిస్టర్ అని చెప్పి మన కామెంట్ అయితే వచ్చిందండి. మా ఊర్లో మా దగ్గర ఉన్నంత టేస్టీగా red chutney ఎక్కడా ఉండదండి. నేను చాలా చోట్ల తిన్నాను, ఎంత బాగుంటుందంటే అంత బాగా నేను చేస్తానన్నమాట. ఇంట్లోనే మనం ఈజీగా ఇలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నేను ఇది వేయించే ప్రాసెస్ చూపించట్లేదు, చెప్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు, టమాటాలు ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండా ఆయిల్లో వేపేసుకొని రవ్వంత చింతపండు, మన ఇంట్లో అయితే కొంచెం చింతపండు వేస్తాం కదా, ఇప్పుడు నేనైతే చింతపండు ఏమీ వాడలేదు, వేయిపోయినా కానీ ఏం కాదనమాట. కాస్త చల్లారిన తర్వాత తగినంత ఉప్పు, దీనిలో మరింత జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా అవి శుభ్రంగా పొట్టు తీసుకుని వేసేసి మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత ఒక కట్ట కొత్తిమీర బాగా తరిగి సన్నగా నీళ్ళలో బాగా జాడించి ఇలా అయితే కలిపేశాను. టేస్ట్ దీని తర్వాత ఏదైనా మనం అంత